మరో కీలక ముందడుగు. అవును, ఇకపై ప్రయాణాలు చేయాలంటే ఒక్కంగా ఏకంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి విశాఖకు కేవలం గంట, తిరుపతి నుంచి విశాఖకు గంట, విజయవాడ నుంచి బెంగళూరుకు గంట, చెన్నై నుంచి విజ విశాఖపట్నం గంట. అవును, అదే నిజమని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా మన దేశంలోనే. నేలపైనే విమాన వేగంలో ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చే hyperloop ప్రాజెక్టుపై భారత్ కీలక ముందడుగు వేసింది. ఈ రవాణా వ్యవస్థకు సంబంధించిన పరిజ్ఞానాలను పరీక్షించడానికి ఉద్దేశించిన దేశ తొలి hyperloop టెస్ట్ ట్రాక్ సిద్ధమైంది. నాలుగు వందల ఇరవై రెండు మీటర్ల పొడవైన ఈ ట్రాక్ను రైల్వే మంత్రిత్వ శాఖ తోడ్పాటుతో మద్రాస్ ఐఐటి అభివృద్ధి చేసింది. ఈ తరహా రవాణా వ్యవస్థ సాకారం అయితే మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని గమ్యస్థానాన్ని అరగంటలోపే చేరుకోవచ్చు. ఈ విషయాన్ని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఈ భవిష్యత్ తరం రవాణా వ్యవస్థలో కొత్త ఆవిష్కరణల కోసం ప్రభుత్వం, విద్యా సంస్థలు చేతులు కలిపాయి. ఈ ప్రాజెక్టుకు రైల్వే మంత్రిత్వ శాఖ నిధులు కూడా అందించింది. మద్రాస్ ఐఐటి ప్రాంగణంలో ఈ టెస్ట్ ట్రాక్ కూడా సిద్ధమైంది. సో ఈ విధంగా లోపల అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఈ కొత్త పరిజ్ఞానాలను అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పటికే రెండు విడతల్లో ఇరవై లక్షల డాలర్ల గ్రాంట్ను కూడా మద్రాస్ ఐఐటికి ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రాజెక్టును మరింత ముందుకు తీసుకెళ్లడానికి మరో పది లక్షల డాలర్లు కూడా ఇస్తున్నాం అని వైష్ణవ్ అయితే తెలియజేశారు. త్వరలోనే తొలి వాణిజ్య hyperloop ప్రాజెక్టును చేపట్టాలని రైల్వే శాఖ భావిస్తుంది. hyperloop ఐదో రవాణా విధాన విధానంగా అయితే అభివర్ణిస్తున్నారు. ఇది సుదూర ప్ర ప్రయాణాలను కూడా ఉద్దేశించిన హై స్పీడ్ రవాణా వ్యవస్థ అనమాట. ఇందులో శూన్యంతో కూడిన గొట్టాలు అయితే ఉంటాయి. వీటిలో రైలు బోగీలను పోలిన ప్యాడ్లు అయితే ప్రయాణిస్తాయి. ఈ విధానంలో మ్యాగ్నెటిక్ ఇక్కడ లెవిటేషన్ సాంకేతికత అనేది ఉపయోగిస్తారు. ఫలితంగా ప్యాడ్లు దిగువ భాగం పట్టాలను తాకకుండా దాదాపు అరం అంగుళం మేర గాల్లో ఎగురుతూ ఉంటుంది. దీనికి తోడు ఇవి ప్రయాణించే గొట్టాల్లో గాలి దాదాపుగా లేకపోవటం వల్ల ర్యాపిడ్ వాయు నిరోధకతకు అయితే తావుండదన్నమాట. అందుకు గంటకు వెయ్యి కిలోమీటర్ల వేగాన్ని అయితే ఈ ప్యాడ్లు అందుకునే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అందువల్ల ఇది కానీ సక్సెస్ అయిందంటే ఇక మన దేశంలో ఇప్పటి వరకు బుల్లెట్ ట్రైన్లు బుల్లెట్ ట్రైన్లు అని చెప్పి ఎంతో హంగామా చేస్తున్నారు. బుల్లెట్ ట్రైన్లు కాకుండా ఏకంగా power loop, hyper loop, hyper లూపులతో ఏకంగా ఇక్కడ ఏ సిటీ నుంచి సిటీ కన్నా కూడా దేశంలోని గంటలో అయితే ప్రయాణం అయితే చేయొచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.